ఈ వీడియో వచ్చేసి నేను సాయంత్రం అనమాట. ఇంకా స్కూల్ నుంచి రాంగానే ఇంకా ఇదిగోండి ఈ పైనాపిల్ కట్ చేసి ఇయ్యాలంట, ఇంక తినాలంట. ఒరే స్నానం చేసి తర్వాత తిందువులేరా అంటే, అబ్బే నాకు ఆకలైపోతుంది, నాకు కట్ చేసి ఇస్తావా లేదని చెప్పి కూర్చున్నాడు అనమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చామండి ఈ పైనాపిల్ అయితే. కాయ నలభై అంట. సర్లే అని చెప్పి తీసుకుంటే పులుపు రొడ్డు అంటే పులుపు రొడ్డు. ఇంకా అప్పటికే మా వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. ఫైవ్ థర్టీకి వదిలి ఇంటికి వచ్చేసరికేను. సర్లే అడుగుతున్నాడు కదా అని చెప్పి ఇంక కట్ చేసి ఇస్తే తింటాడు కదా అనుకుంటే ఇంక ఉప్పు కారం కూడా కలుపుకునిండు. కలుపుకొని తినాలని చెప్పి ఇంక నా రెండు ముక్కలు తినేసరికి ఎగటేసిందనమాట. ఎందుకనండి ఇది తినబుద్ధి కాదు. బాగా పండిన కాయ తీయగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఈసారి అలాగే ఏరుకోరి తీసుకొచ్చాననమాట. అయినా కూడా పుల్లగానే ఉంది. ఇలా ముక్కలు చేసిస్తే ఒక రెండు ముక్కలు తిని మిగతాదంతా కూడా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసిండే. ఏమిరా తింటానన్నావు కదరా అంటే, పుల్లగా ఉంది మమ్మీ తినబుద్ధి కాలేదని చెప్తున్నాడు. ఇంకా ఆ ముక్కలైతే మటుకు జ్యూస్ అయితే వేసి ఇచ్చేస్తాను.